భక్తుడు: శ్రీ భగవాన్ వివరణలు మమ్మెదురు ప్రశ్నలు వేయనీయవు. మాకు సమాధానమై కాదు, వాదించే శక్తి లేక. మా అతృప్తి తీరిపోలేదు. శారీరకమైన అనారోగ్యం తొలగవలనంటే మానసిక ఆరోగ్యం పోవాలి. ఆ రెండు ఆలోచనలు లేకుంటే చక్కబడతాయి. ఆలోచనలు మానవలనంటే ప్రయత్నం చేయాలి. ప్రయత్నం మనోదార్ఢ్యం లేక సాగదు. మనోబలానికి భగవద్ అనుగ్రహం అవసరం. అనుగ్రహం స్వార్పణ లేక లభించదు. ఇలా ఈ ప్రశ్నలన్నీ తిరిగి తిరిగి తెలుసో తెలియకో భగవాన్ అనుగ్రహాన్ని అర్థించటంగా పరిణమిస్తాయి. మహర్షి చిరునవ్వు నవ్వుతూ అవును.
ఏనన్నా అంటే భగవాన్, మీరు మాకు చెప్పేటువంటి సమాధానాలు, వివరణలు మమ్మల్ని ఎదురు ప్రశ్నలు వేయనీయలేవు, మేము వేయలేము. కారణం, అవి మాకు అర్థమై సమాధానం పరిచాయి అని కాదు, వాదించే శక్తి లేదు మాకు, మీతో వాదించే శక్తి లేదు, మా అసంతృప్తి తీరిపోలేదు, అంటే అతృప్తి తీరిపోలేదు. శారీరకమైన అనారోగ్యం తొలగవలనంటే మానసిక అనారోగ్యం పోవాలి తప్పదు. మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నాయి. కాబట్టి శారీరకమైన అనారోగ్యం తొలగాలి అని అంటే మానసిక అనారోగ్యం కూడా తొలగాల్సింది. మానసికమైనటువంటి రోగి శారీరకమైన రోగిగాను ఉంటాడు. అందుకని రెండు ఒకటికొకదానికి పరస్పర సంబంధం కలిగి ఉన్నాయి. Strong body give strong mind, Vivekananda Swami అంటాడు. కాబట్టి స్ట్రాంగ్ బాడీ స్ట్రాంగ్ మైండ్ని ఇస్తుంది, స్ట్రాంగ్ మైండ్ స్ట్రాంగ్ బాడీని ఇస్తుంటుంది. ఈ రెండు ఒకదానికి ఒకటి అనుసంధానమై ఉన్నది. ఈ రెండు ఆలోచనలు లేకుంటే చక్కబడతాయి. ఈ రెండు కూడా మానసిక అనారోగ్యం కానీ శారీరక అనారోగ్యం కానీ ఇవి రెండు కూడా ఆలోచనల్లోనే మునిగిపోతాయి. కాబట్టి ఆలోచనలు మానేస్తే, నాకు అనారోగ్యం ఉంది అని ఎవడైనా అనుకుంటున్నాడు అని అంటే జబ్బు పట్టట్టే.
శారీరకమైనటువంటి ఆలోచనలు రాకుండా ఉండాలి, వాడే ఆరోగ్యవంతుడు. అంటే అన్ని కార్యక్రమాలు ఆ విధంగా దేహంతో జరిగిపోతూ ఉండాలి. అర్థమైందా? శారీరకపరమైన ఆలోచనలు రాకూడదు. అంటే దేహాన్ని అంత ఒక క్రమశిక్షణలో ఉంచుకోవాలి మనం. సరైనటువంటి ఆహారమే తినాలి, సరైనటువంటి నిద్రపోవాలి. అదే కదా భగవద్గీతలో పరమాత్మ యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. యుక్తమైనటువంటి ఆహారం, తగిన ఆహారం, మంచిదైనటువంటి ఆహారం, ఇలాంటి ఆలోచనలు కూడా, విహార అన్నీ కూడా ఇలాంటివి తగినటువంటివి, ఆధ్యాత్మికతను పెంపొందించేటువంటివి ఉండాలి అని భగవాన్ చెప్తున్నాడు కదా. ఆ రకంగా అవి రెండు మనం సక్రంగా నడుపుకుంటూ పోతే శారీరకమైనటువంటి ఆరోగ్యం కానీ మానసికమైనటువంటి ఆరోగ్యం రెండు చక్కగా ఉంటాయి. ఇవి రెండు ఎప్పుడు బాగున్నాయో ఆధ్యాత్మికత ముందుకు సాగుతుంది, సాధన ముందుకు సాగుతుంది. ఆలోచనలు ఇక ఆ రెండింటి మీద పెద్దగా రావు మనకు. ఇక మన ఆలోచనలంతా ఏకాకృతం చేసుకుని ఆత్మవైపు ప్రయాణం మనం చేయవచ్చు. ఇక్కడ అడుగుతున్నది ఏంటంటే, ఆలోచనలు మానవాలనంటే ప్రయత్నం చేయాలి, అంతే కదండి. మనం ఆలోచనలు మానాలి అంటే ఏదో ధ్యానమో శ్రవణమో ఏదో ఒకటి చేయాలి కదా, ప్రయత్నం చేయాలి, కంపల్సరీ చేయాలి. ప్రయత్నము మనోదార్ఢ్యము లేక సాగదు. ఈ ప్రయత్నం చేయాలంటేనో మనసు ఉండాలి, మనసు స్ట్రాంగ్గా ఉండాలి. మనోబలం కలిగి ఉండాలంటే భగవద్ అనుగ్రహం ఉండాలి. ఎలా తీసుకొస్తున్నాడు చూడు శిష్యుడు, ఆయన అడుగుతున్న సీక్వెన్స్. ఏ భగవాన్, మీరే చెప్తున్నారు దేహం యొక్క ఆలోచన అన్నారు కదా, కాబట్టి ఈ శారీరకమైన మానసికమైనటువంటి అనారోగ్యాలు ఉన్నాయి అని అంటే వాటి మీద ఆలోచనలు మీరు చేయరాదు అని అన్నారు, రైట్. అయితే ఈ రెండు ఆలోచనలు లేకుండా చక్కబడతాయని మీరు చెప్తున్నారు కదా, ఈ ఆలోచనలు మానవాలనంటే ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయిందే కానీ సాధన సాగదు కదా, ధ్యానము ఇత్యాదికులు సాగవు కదా. ఆ ప్రయత్నం చేయాలి. ప్రయత్నము చేయాలి అని అంటే మనోదారిద్ర్యం ఉండాలి, స్ట్రాంగ్ మైండ్ ఉండాలి, లేకపోతే చేయలేము. స్ట్రాంగ్ మైండ్ అంటే మనోబలం కావాలి అని అంటే భగవద్ అనుగ్రహం ఉండాలి. ఎలా తీసుకొస్తున్నాడు చూడు, భగవద్ అనుగ్రహం కంపల్సరీ. ఈ భగవద్ అనుగ్రహం స్వార్పణ లేక లభించదు. తన్ను తాను అర్పించకుండా, శరణాగతి చేయకుండా భగవంతుని అనుగ్రహము లభించదు. ఇలా ఈ ప్రశ్నలన్నీ తిరిగి తిరిగి తెలుసో తెలియకో ఎలా వస్తున్నాయి? భగవాన్ ఎవరు మాకు ఇక్కడ? భగవాన్ అనుగ్రహం అంటే ఎవరు మాకు? మీ అనుగ్రహం. భగవాన్ అనుగ్రహాన్ని అర్థించడంగా పరిణమిస్తున్నాయి. కాబట్టి చివరికి చివరికి ఎక్కడ దాకా వచ్చింది నాయనా? మీ అనుగ్రహం లేనిది ఇవన్నీ సాగవు అని భగవాన్కే చెప్పారు. ఆయన చిరునవ్వు నవ్వుతూ అవునవును. మళ్ళీ భక్తుడు మళ్ళీ ఏదో అడుగుతాడు, ఏం అడుగుతాడు చూద్దాం.